నమస్తే, welcome to It'smeNavatha. ఆలోచింపచేసే అంశాలను, ప్రజలు తెలుసుకోవాల్సిన విషయాలని, సమాజంలో జరుగుతున్న వాటిని వీడియోల రూపంలో మీకు అందించడానికే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. Please support our channel. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, వీలైనంతగా కూడా ఈ ఛానల్ని కూడా షేర్ చేసి ఆర్ వాయిస్ని ఎలాగైతే ఆదరించి అభిమానించారో దీన్ని కూడా అలాగే ఆదరించండి. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న అంశం, సెక్యులర్గా ఎవరు బ్రతకాలి, ఎవరు మారాలి, హిందువులా హిందూయేతరులా? సెక్యులర్ అనే పదాన్ని హిందువులకు మాత్రమే ఎందుకు జోడిస్తున్నారు? అన్య మతాలలో ఏ మతస్థులను కూడా సెక్యులర్గా బ్రతకమని ఎందుకు చెప్పట్లేదు? వీటి గురించి మాట్లాడాలి అనే దానికంటే ముందు మనం ఒకసారి వెనక్కి వెళ్దాం. ఇది మన అఖండ భారత్. ఈ అఖండ భారత్, భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, బర్మా, టిబెట్, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక, నేపాల్, భూటాన్. ఆ తర్వాత పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ వేర్పడ్డది, అది వేరే విషయం. ఈ విధంగా ముక్కలు ముక్కలు అవ్వడానికి కారణాలేంటి? బౌద్ధ మతం పేరుతోనో లేకపోతే ముస్లిం మతం పేరుతోనో తమకు ప్రత్యేక దేశం కావాలి అంటూ దేశాలను ఏర్పరచుకున్నారు. ప్రత్యేక చివరి నిమిషంలో భారత్ ఏర్పడేటప్పుడు కూడా పాకిస్తాన్ ముస్లిం ప్రాతిపదికన ఒక దేశంగా ఏర్పడతాము అని చెప్పిన తర్వాత కూడా మీది ముస్లిం దేశం కాబట్టి భారత్లో ఉన్న ఏ ముస్లింలు కూడా ఉండడానికి వీల్లేదు అని చెప్పకుండా భారతదేశం లౌకికవాదం కలిగిన దేశం, ఇక్కడ ఎవరైనా బ్రతకొచ్చు, కానీ బ్రతికే వారంతా భారతీయులమనే తత్వంతో బ్రతకాలి అంటూ భిన్నత్వంలో ఏకత్వాన్ని సృష్టించడానికి ఏర్పడ్డది. కానీ ఏర్పడిన తర్వాత రాజ్యాంగం రాసిన సమయంలో లేని ఒక పదాన్ని ఎమర్జెన్సీలో, అదే సెక్యులర్, ఈ పదాన్ని జోడించి హిందువులను మాత్రమే సెక్యులర్గా బ్రతకమని చెబుతూ, హిందువులు మాత్రమే రంజాన్ వస్తే ఇఫ్తార్ విందులకు వెళ్ళాలి, హిందువులు మాత్రమే క్రిస్మస్ రోజున క్రిస్మస్ ట్రీ పెట్టుకొని పండుగలు చేయాలి అని చెబుతూ సెక్యులర్, అరే మిగిలిన వాళ్ళ విషయంలో ఏం మాట్లాడకూడదు అని పదే పదే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం నేర్పించిన రాజకీయ నాయకులు అన్య మతాలకు మత ప్రాతిపదికన దేశాలుగా విడిపోయిన తర్వాత ఈ భారతదేశం అందరినీ ఒక తల్లి బిడ్డలుగా కాపాడుతోంది కాబట్టి ముస్లింలు కూడా సెక్యులర్గా మారండి, క్రైస్తవులు కూడా సెక్యులర్గా మారండి, జైనులు కూడా సెక్యులర్గా మారండి, బౌద్ధులు కూడా సెక్యులర్గా మారండి, శ్రీరామనవమి వస్తే రండి. ఎలా అయితే ఒక రాజకీయ నాయకుడు ఇఫ్తార్ విందుకు వెళ్తున్నారో, క్రిస్మస్ పార్టీలకు వెళ్తున్నారో, అలాగే ఒక శ్రీరామనవమి, ఒక వినాయక చవితి వస్తే రండి, బొట్టు పెట్టుకోండి, పూజా కార్యక్రమంలో పాల్గొనండి, ప్రసాదాన్ని తీసుకోండి అని ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఏ పార్టీకి కూడా హిందువులను మాత్రమే సెక్యులర్గా ఎందుకు బ్రతకమంటున్నారు? ఒక్క చేత్తో చప్పట్లు ఎంతవరకు సాధ్యమవుతాయి? ఆ చెయ్యి కొట్టి కొట్టి అలసిపోయి తిరగబడ్డ రోజు ఏం జరుగుతుంది? అది ఊహించడానికి కూడా చాలా భయానకమైన సంఘటన అని చెప్పొచ్చు. రాజకీయ నాయకులు తమ ఓటు బ్యాంకు కోసం ఆడుతున్న ఆటలో ఇక్కడ బలైపోతుంది ఎవరు అంటే మెజారిటీగా ఉన్న హిందువులు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అఖండ భారత్కి సంబంధించి ఒక్కొక్క విషయం చదువుతూ ఉంటే ఏ ఏ దేశాలు ఏ విధంగా విడిపోయాయి అనేది చూస్తూ ఉంటే ఇంత గొప్ప దేశాన్ని విడగొట్టి ముక్కలు చేసి భరతమాత అని చెప్తాము. భరతమాత అంటే మాత అంటే తల్లి, తల్లిని కూడా పార్ట్ పార్ట్గా చేసుకొని సంస్కృతికి అడ్డుకట్ట వేయడానికి ఎందుకు ఈరోజు రాజకీయ పార్టీలు కంకణం కట్టుకోలేదు? ఈ రోజుకు కూడా మన దేశంలో గతంలో 7 సిస్టర్ ఆఫ్ కంట్రీస్ అంటూ అస్సాం, మేఘాలయ, మణిపూర్, త్రిపుర, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, నాగాలాండ్ దేశాలు క్రైస్తవ దేశాలుగా ప్రకటించుకోవాలని చూసినా ఇప్పటికి అది కొంచెం తగ్గింది. ఇక ఇటు వస్తే పశ్చిమ బెంగాల్, జమ్మూ కాశ్మీర్లోని కాశ్మీర్ లోయ ప్రాంతం, అలాగే అస్సాం వంటి ప్రాంతాలలో ముస్లిం షరియా చట్టాలు తీసుకొస్తామని, ముస్లిం దేశాలు అంటూ ముస్లిం రాష్ట్రాలు అంటూ మాట్లాడుతున్న మాటలు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు, అస్సాం ముఖ్యమంత్రి భయపడిన సందర్భాన్ని కూడా చూసాము. ఇదంతా కూడా పరాయి దేశాల నుంచి రోహింగ్యాల రూపంలో ఈ దేశంలోకి వస్తే వాళ్ళను పంపించడానికి వదిలేసి ఆ రాష్ట్రాలలో ఉన్న ప్రభుత్వాలు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం వారికి ఓటు హక్కు, అలాగే ఆధార్ కార్డులు మిగిలినవన్నీ అందివ్వడం ద్వారా ఎంత అనుకున్నా కన్న తల్లి మీద ఉండే ప్రేమ వేరు. ఈ దేశంలో పుట్టిన వాళ్ళకు ఈ దేశాన్ని కాపాడుకోవాలి అనే ప్రేమ ఉంటది. పరాయి దేశం నుంచి పారిపోయి ఈ దేశానికి వచ్చిన వాళ్ళకి ఈ దేశాన్ని ఆక్రమించుకోవాలని మాత్రమే ఉంటుంది. అలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిన ప్రభుత్వాలు ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఏం చేస్తున్నాయి అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు. అంతేకాదు, దేశాలుగా విడిపోతున్న సమయాలలో కూడా జరిగిన కొన్ని సంఘటనలను చూస్తుంటే కొంత భయానకంగా కూడా అనిపిస్తుంది. 1935లో శ్రీలంక విడిపోయినా కూడా ఈ రోజుకు కూడా శ్రీలంకలో మన హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన ఎన్నో ఆనవాళ్లు ఉన్నాయి. ఆఫ్ఘనిస్తాన్ విషయానికి వస్తే కూడా ఉపగరాస్తాన్ దీన్ని అసలు అనేవాళ్ళు, దీనికి సంబంధించి కూడా అనేక చరిత్ర ఉంది. వీటన్నిటిని నేను చేసి చూపిస్తా. ఇక్కడ మీకు ఒక విషయాన్ని నేను చూపించాలి. భారతదేశంలో సెక్యులర్ అనే పదాన్ని తీసుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ఎమర్జెన్సీ టైంలో భారతదేశంలో మత విద్వేషాలను రెచ్చగొడుతూ ఓటు బ్యాంకు రాజకీయాలను చేయడం మొదలుపెట్టింది అంటూ మాట్లాడతారు. కానీ నెహ్రూ ఈ విషబీజాన్ని ఎప్పుడో నాటాడు. దానికి నేను చూపిస్తా. నేపాల్కి సంబంధించి విడిపోయిన తరువాత నేపాల్లో 81% హిందూ పాపులేషన్ ఉంటే 9% బుద్ధిస్టులు ఉన్నారు. అయితే ఆ సమయంలో మహారాజా 1951లో నేపాల్ని ఒక ప్రపోజ్ పెట్టింది. అదేంటి అంటే మేము భారత్లో మెర్జ్ అవుతాము అని. నేపాల్ దేశాన్ని భారత్లో మళ్ళీ మెర్జ్ చేస్తాము అని చెప్తే 81% హిందూ పాపులేషనే ఉంది, 9% బౌద్ధ పాపులేషన్ ఉంది, మేము మళ్ళీ భారత్లో కలవడానికి మాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు అని చెప్తే జవహర్లాల్ నెహ్రూ ఆ ప్రపోజల్ని పక్కకు పడేశాడు, డిక్లైన్ చేసేశాడు.
అంటే అఖండ భారత్ మళ్ళీ ఏర్పాటు అవ్వడం, భారతదేశంలో కలవడానికి సిద్ధంగా ఉన్న దేశాలను కూడా వద్దు అని భారతదేశంలో హిందూ జనాభా పెరగకుండా ఉండేందుకు ఆ రోజే ఆజ్యాన్ని వేశాడు జవహర్లాల్ నెహ్రూ అని చెప్పడానికి ఈ సంఘటన ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. దానితో పాటు ఇంకో విషయాన్ని కూడా, చైనా మీద ఈయనకున్న ప్రేమను కూడా ఈ ఆర్టికల్లో వచ్చిన అంశాలను బట్టి నేను మీకు తెలియచేస్తాను. అది ఏంటి అనంటే, ఎస్, టిబెట్ విషయంలో టిబెట్కి సంబంధించి 1907 తర్వాత religion was allotted to China and the other to the lame authorities in 1954. Indians Prime Minister Jawaharlal Nehru recognized Tibet as a part of China. Tibet తన సొంత ఉనికి కోసం ఉంటే ఆ రోజే చైనా మీద, ఈ మధ్యకాలంలో కూడా చూస్తాం కాంగ్రెస్ నాయకులకు రాహుల్ గాంధీ లాంటి వ్యక్తులకు చైనా మీద ఎలాంటి ప్రేమ ఉంటుంది అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ప్రేమ ఇక్కడి నుంచి వచ్చింది కాదు, వారసత్వంగా నెహ్రూ నుంచి వచ్చిందే. టిబెట్ని చైనాలో పార్ట్ అంటూ మాట్లాడిన ఘనత, చైనాకు మద్దతు తెలిపిన ఘనత గతంలోనే జవహర్లాల్ నెహ్రూ విషయంలో ఉంది. ఏదేమైనా కానీ ఇక్కడ మనం మాట్లాడుకోవాలి అనుకుంటున్న అంశం సెక్యులర్ అనే పదం హిందువుల కంటే కూడా ఈరోజు హిందూ ఏతరులకే చాలా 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 అవసరమైన పదం. హిందువులు మాత్రమే సెక్యులర్గా బతికినంత మాత్రాన భారతదేశంలో స్థిరత్వం లేకపోతే సామరస్యం అనేది రాదు. ఎలాగైనా హిందువులు సామరస్యంగానే ఉంటారు, ఎందుకంటే కులాలు అనే ఒక పదాలు ఉన్నాయి కాబట్టి. దాన్ని పక్కన పెట్టేస్తే ఎప్పుడైతే హిందూ ఏతరులు సెక్యులర్గా బ్రతకడం అలవాటు చేసుకుంటారో, రంజాన్కి నీ ఇంటికి ఒక హిందూ కుటుంబం రాగలిగినప్పుడు అదే గణపతి నవరాత్రులకు మీ కుటుంబం వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేయగలుగుతుందో, బొట్టు పెట్టుకోగలుగుతుందో, జై శ్రీరామ్ అనగలుగుతుందో, అలాగే క్రిస్మస్ వేడుకల కోసం క్రిస్మస్ తాతను తయారు చేసి హిందూ పిల్లలందరికీ కూడా ఇదేదో పెద్ద పండుగ అనే విధంగా చాక్లెట్లను బహుమతుల్ని పంచుతున్నారో, మీరు కూడా అలాగే దసరా నవరాత్రులకు అలాంటి ఉత్సవాలు జరిగే కార్యక్రమాలకు వెళ్ళి ఆ సంస్కృతిని కూడా అలవాటు చేసుకొని అక్కడ భోజనాలను స్వీకరించగలిగితే, చాలా చాలా ఆఫీసులు, నేను కూడా గతంలో పనిచేసిన ఆఫీస్లో చూసేవాళ్ళం, ఆఫీస్లో పూజ జరిగితే ప్రసాదం పెడితే కూడా తీసుకోవడానికి యాక్సెప్ట్ చేయరు. కానీ వాళ్ళు క్రిస్మస్ జరిగితేనో ఇంకొకటో ఇంకొకటో జరిగితే తీసుకొస్తే దాన్ని అందరికీ పెట్టేస్తారు. తినకపోతే ఓ నువ్వేమో పెద్ద కరడు కట్టిన హిందువులా చేస్తానా, దేశంలో అందరం ఒకటే తెలుసా, ఈ దేశంలో ఇట్లా మత పిచ్చి ఉండకూడదు, పెట్టినప్పుడు తినాలి అని చెప్తారు. మరి అదే మత పిచ్చి మీకుందా? అదే దేశం మీద ప్రేమ మీకు లేదా?
పూజ జరిగిన తర్వాత ప్రసాదాన్ని తీసుకోవడంలోనో, హారతి తీసుకోవడంలోనో, బొట్టు పెట్టుకోవడంలోనో మీరు నిరాకరిస్తున్నప్పుడు నిజంగా కూడా మీ పండగలప్పుడు హిందువులు ఆచారాలను ఎందుకు పాటించాలి? పాటించకపోతే కట్టర్ హిందువులను, లేకపోతే వాళ్ళు దేశద్రోహులను, లేకపోతే వాళ్ళు ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నారనో ఎలా మాట్లాడతారు? ఇంకా ఇక్కడ తెలియని ఇంకొక అంశం ఏంటి అంటే, ముస్లిం జనాభా పెరుగుదల అనేది దేశంలో బాగా బయటికి కనిపిస్తున్న చాప కింద నీరుగా క్రైస్తవం కూడా హిందూ ధర్మం మీద దాడి చేస్తుంది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అల్లా మాత్రమే ఈ ప్రపంచం మొత్తానికి ఉన్నది, మిగిలిన వాళ్ళు కాఫీర్లని ఒకరు చెప్తే, క్రీస్తు మాత్రమే ఈ దేశాన్ని చేయగలిగాడు, క్రీస్తు మాత్రమే రోగాలను నయం చేయగలడు, క్రీస్తు మాత్రమే ఆర్థికంగా బలోపేతం చేయగలడు అని ఒకరు చెప్తూ ఉంటే, కాదు, హిందువులు మాత్రం క్రైస్తవులకు జీసస్ అనాలి, ముస్లింల విషయంలో అల్లాహో అక్బర్ అనాలి, అలాగే జై శ్రీరామ్ అనాలి. అలా అని కాకుండా నేను జై శ్రీరామ్ అని మాత్రమే అంటాను. ఆ రంజాన్ పండుగల్లో క్రిస్టియన్ ఏమంటారు దాన్ని, ఏమంటారు ఇందాకే చెప్పా, క్రిస్టియన్ చేసుకునే పండుగ ఏంటిది, క్రిస్మస్. క్రిస్మస్ పండుగను మేము చేసుకోము అని అంటే వాళ్ళు దేశద్రోహులు, దేశంలో మతతత్వాన్ని నింపేస్తున్నారు అనే ఒక అభిప్రాయాన్ని ఆ వ్యక్తుల మీద ఆపాదించి వదిలేస్తారు. ఇది ఎంతవరకు సమంజసం? ఒక్కసారి ఆలోచించండి. ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఈ రోజు రాజకీయ నాయకులు తీసుకొచ్చిన సెక్యులర్ అనే పదాన్ని అఖండ భారత ముక్కలైన తర్వాత కూడా అన్ని మతాలు అన్నీ ఇక్కడ ఉండొచ్చు స్వేచ్ఛగా, అందరికీ హక్కులు ఉన్నాయి, అందరికీ బాధ్యతలు ఉన్నాయని చెప్పినప్పుడు ఆ హక్కుల గురించి పోరాడే వాళ్ళ బాధ్యతలు గుర్తు చేయకుండా ఆ ఇల్లీగల్గా భారతదేశంలో చొరబడుతున్న వాళ్లకు ఓట్లు కల్పించి ఓటు బ్యాంక్ రాజకీయాల ద్వారా తన లబ్ధి చేకూరుతూ తమ సీట్లను కాపాడుకోవాలి అనుకునే రాజకీయ నాయకుల్లో మార్పు రావాలి, ప్రజలలో మార్పు రావాలి. సెక్యులర్లుగా హిందువులు మాత్రమే కాదు బ్రతకాల్సింది, హిందూయేతరులు కూడా సెక్యులర్గానే బ్రతకాలి అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలగాలి. అప్పుడే అమ్మలాంటి భరతమాతను మళ్ళీ ముక్కలు కాకుండా కాపాడుకోగలుగుతాం. ఇప్పటికే పశ్చిమ బెంగాల్ చెయ్యి దాటిపోతోంది. ఈ తరుణంలో భారతదేశంలో పుట్టిన కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ భారతదేశాన్ని తల్లిగా భావించండి. తల్లిని ముక్కలు చేసి ముక్కలు ముక్కలుగా పంచుకుందామా, అది కరెక్టేనా అని అది ఆలోచించండి. భారతీయులుగా బ్రతకడం నేర్చుకోండి. జాతీయవాదాన్ని జనాల్లోకి తీసుకెళ్తూ ముందు తరాలకు భారతదేశం యొక్క గొప్పతనాన్ని తెలియచేయండి. ఆ ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని, అలాగే మీరేదైనా అభిప్రాయాన్ని పంచుకోవాలి అనుకున్నా కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంతగా షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. జై భారత్.